జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఈ కార్యక్రమం అంతా చూస్తే మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉండాలి కదా, పసుపు కొట్టడం అండి. ఆల్రెడీ మీకు ఎంగేజ్మెంట్ వీడియో అయితే పెట్టాను కదా, మా వదిన గారు వాళ్ళ అబ్బాయిది, అంటే యామిని వాళ్ళ అన్నయ్యది అనమాట. ఈరోజైతే పసుపు కొట్టే కార్యక్రమం అండి. విఘ్నేశ్వరుడి బియ్యం కట్టడం, పసుపు కొట్టడం అనమాట. ఈ డెకరేషన్ అయితే ఇంట్లోనే రెడీ చేసిందండి. డెకరేషన్ అయితే చాలా బాగుంది కదండి. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే పెట్టండి డెకరేషన్ ఎలా ఉందో. ఇంకా ఇలా తూర్పు వైపుకి దేవుణ్ణి అయితే పెట్టారండి. గాలి వేస్తుందని చెప్పి దుప్పట్లో అడ్డు పెట్టి మూలకి ఇలా పెట్టి పూజ అయితే చేస్తున్నారనమాట వదిన గారు. ముందు విఘ్నేశ్వరుడికి పూజించిన తర్వాత టైం చూసి పసుపు కొమ్మలు రోట్లో వేసి దంచాలండి. విఘ్నేశ్వరుడి బియ్యం పసుపు కొట్టడం అంటే పసుపు కొట్టే ముహూర్తానికి ఖచ్చితంగా అప్పుడు రోట్లో పసుపు కొమ్మలు వేయాలన్నమాట. ముహూర్త టైం వచ్చి 7:54 కండి. పూజ అయితే పూర్తయిపోయింది. నైవేద్యం చూపిస్తున్నారు దేవుడికి. ఎంత ఉదయం అయినా కూడా చూడండి ఎండ ఎంత బాగా వచ్చేసిందో. చాలా ఎక్కువ ఎండ అయితే వచ్చిందండి. బాగా ఎండ తెలుస్తుంది అనమాట. హారతి కూడా ఇచ్చేసారు దేవుడికి. చూడండి పెళ్ళి కొడుకు అంటే పెళ్ళి కొడుకు అనేస్తున్నాను, ఎందుకంటే తందే గనక పెళ్ళి ముందే పెళ్ళి కొడుకు అనేస్తున్నాను నేను. చూడండి రోలు ఎంత బాగా రెడీ చేశారో, బాగుంది కదా. ఇంకా దేవుడికైతే ఇలా అలంకరించారండి. పూజ అయిపోయింది, హారతి కూడా ఇచ్చేశారు. సీతారాములు ఫోటో పెట్టారండి, విఘ్నేశ్వరుని తయారు చేసి పెట్టారనమాట. ఇప్పుడైతే టైం అవుతుందని చెప్పి అందరూ ఐదుగురు ఇలా పసుపు కొమ్మలు చేత్తో తీసుకుని రెడీగా ఉన్నాం. 7:54 అవగానే 54వ నిమిషానికి రోట్లో వేయాలన్నమాట అండి. టైం అయితే అయింది, అందరూ ఒకసారి వేసాము. ఇప్పుడు దంచాలి. అందరూ చేత్తో పట్టుకొని దంచుతున్నాం అన్నమాట.
పసుపు కొట్టే ముహూర్తం అంటే ఇలా ముహూర్తానికి పసుపు కొమ్ములు రోట్లో వేయడం అనమాట అండి. ఈ పసుపు కొట్టడం అయిపోయాక విఘ్నేశ్వరుడు బియ్యం కట్టడం కూడా జరుగుతుంది. ఎంత ఉదయమైనా కూడా ఎండ చాలా ఎక్కువగా ఉందండి. చూడండి అసలు ఎండ ఎలా తెలుస్తుందో. ఆల్రెడీ మీకు యామిని పెళ్ళిలో వీళ్ళందరినీ నేను చెప్పాను ఎవరెవరు అన్నది. వాళ్ళ అమ్మమ్మ గారండి, యామిని వాళ్ళ అమ్మమ్మ గారు, వాళ్ళ మేనత్తలు, పెద్దమ్మలు, పిన్నులు అందరూ ఉన్నారనమాట. యామిని వాళ్ళ అమ్మగారు తెలుసు కదా, అదే వదిన గారు. వాళ్ళ మరదలు వదిన దంచుతున్నారండి పసుపు కొమ్ములు. ఇంకా అందరూ వచ్చిన పేరెంట్ వాళ్ళందరూ కూడా దంచుతున్నారనమాట. అందరూ ఇంట్లో వాళ్ళేనండి. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది పొద్దుటైనా కానీ. ఆ రోకలి పోటు వేయడం కూడా రావాలండి, చాలా బాగా వేస్తున్నారు. నాకైతే రాదండి, ఊరికనే రెండు చేతులు పట్టుకొని ఏదో దంచుతా తప్ప పోటు వేయడం అంటే చాలా బాగా వచ్చి ఉండాలి. అసలు భలే వేసారండి అందరూని. ఇంకా వీళ్ళిద్దరూ అయితే చాలా బాగా వేసారండి. పసుపు దంచడం అయితే చాలా బాగా దంచారనమాట. పసుపు కొట్టే కార్యక్రమం అయితే అయ్యింది. ఇప్పుడు విఘ్నేశ్వరుడికి బియ్యం కడుతున్నారనమాట. ఒక తెల్లటి టవల్లో పసుపులో ముంచి ఆరబెట్టిన తర్వాత ఇలా బియ్యాన్ని మూడు గుప్పుడిని 3 సార్లు అట్లా వదులుతున్నారండి దేవుడికి, విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకొని. ఇది కూడా ఐదుగురు పేరెంటాళ్ళు వేయాలన్నమాట అండి. మంచిగా దండం పెట్టుకొని పెళ్ళి బాగా జరగాలి అని చెప్పి దండం పెట్టుకొని వేస్తున్నారనమాట. ఇంకా మొత్తం బియ్యం అన్నీ కూడా ఇలా టవల్లో అయితే వేశారు. ఇదే మూట కడతారండి. పెళ్ళి పూర్తయి 16 రోజుల పండక్కి తీస్తారనమాట అండి. అప్పుడు వరకు బియ్యం చక్కగా ఉండాలి. తడి లేని టవల్లోనే ఇలా కట్టాలన్నమాట. ఆరబెట్టేయాలండి. పసుపు రాసి టవల్ని ఆరబెట్టాలన్నమాట. 11 రూపాయలు దక్షిణ పెట్టి ఇలా ప్లేట్లో పెట్టారండి. కొంచెం సేపు అక్కడే ఉంచుదామని చెప్పి మళ్ళీ అలా ఉంచుతున్నారనమాట. అందరూ వచ్చి దండం పెట్టుకుంటారని.
అందరూ వచ్చి అయితే దండం పెట్టుకుంటున్నారు. మన పెళ్లి కొడుకు కూడా దండం పెట్టుకుంటున్నారు. వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, అదే వదిన గారు, అన్నయ్య గారు, వదిన గారు వాళ్ళ అమ్మగారు, నాన్నగారు అండి వీళ్ళు. ఇలా 5 జంటలకి కూడా పెళ్లి కొడుకుతో దండం పెట్టించారండి. యామిని లేదు, అదే బాగా మిస్ అయ్యాం మేమందరం. తనైతే వీడియో కాల్లో చూసిందనమాట ఈ కార్యక్రమం అంతా. కానీ దగ్గరుంటే అదో సందడి కదా, ఆడపిల్ల ఇంట్లో ఉంటే పెళ్ళికి వచ్చేస్తుందండి. ఇలా 5 జంటలకి అయితే తను కాళ్ళకి దండం పెట్టి అక్షంతలు వేయించుకున్నారు, ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఇంకా వదిన గారు అయితే జాకెట్ ముక్క తాంబూలం అందరికీ ఇస్తున్నారండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఈ పసుపు కొట్టే కార్యక్రమం, వినాయకుడికి బియ్యం కట్టే కార్యక్రమం మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారో కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.